హాయ్, నమస్తే అందరికీ, గుడ్ మార్నింగ్ అండి. ఏం కాదండి, please subscribe my ID Hemalatha92904. Please support చేయండి, అలా సబ్స్క్రైబ్ చేయండి. చేసుకోలేని వాళ్ళు లైక్ ఇచ్చి కామెంట్ ఇవ్వండి. ఓకే, స్కిప్ చేయకండి, మొత్తం వీడియో చూడాలి. చూసిన తర్వాత ఏంటో మీరే కామెంట్ బాక్స్లో చెప్పాలి, ఓకేనా? ఏం కాదండి, మార్నింగ్ మార్నింగే క్యారేజ్ కదా, క్యారేజ్ కాబట్టి ఇలాగా అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. రైస్, పప్పు, రసం ఇవన్నీ చేసుకుంటున్నాను. చేసుకున్నప్పుడు మా అమ్మాయి అంటూ ఉండేది, అమ్మ లాగ్ చేయొచ్చు కదా, ఒకసారి పెట్టవచ్చు కదా అంటే, సర్లే అమ్మ పెడదాం, ఒకసారి పెట్టి చూద్దాం, మనకి కూడా సబ్స్క్రైబర్స్ ఎలా వస్తారో ఏంటో అని అనేసి మా అమ్మాయి పెట్టమంది కాబట్టి పెట్టాను. ఓకే, ప్లీజ్ మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ మా అమ్మాయి కూడా చెప్తుంది ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోమని. ప్లీజ్ అండి, మా కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి వీడియోస్. ఇలాగ కానీ మీకు వీడియోస్ నచ్చినట్టు అయితే ఇలాంటి వీడియోస్ మేము పెడుతూ ఉంటాము, ఓకేనా? సో ఏంటంటే పొద్దున్నే కాలేజ్ కదండి, మార్నింగ్ మార్నింగే లేచి రైస్ వండాను, పప్పు చేశాను, రసం చేశాను, ఇక పోపు పెడుతున్నాను. పోపు పెట్టేటప్పటికి మా పిల్లల లోపల నుంచి ఒక టైం అయిపోతుంది మమ్మీ ఫాస్ట్గా చెయ్యి అన్నారు. ఓకే చేసేస్తాను. అంతలోకలా చపాతీ కూడా చేసేసాను. నేను ఇంట్లోనేనండి టిఫిన్ చేస్తాను, బయట నుంచి చేయను. అంటే బయట నుంచి తెప్పిస్తాను ఎప్పుడో కానీ, ఎక్కువగా ఇంట్లోనే టిఫిన్ ప్రిపేర్ చేస్తానన్నమాట. ఏంటంటే ఓ పక్క క్యారీస్, ఓ పక్క టిఫిను అంతా చేయాలంటే బాగా స్ట్రాంగ్గా ఉండాలండి బాబు. గీతా గోవిందలో చెప్తారు కదా, ఆడవాళ్ళు గట్టిగా తినాలి, గట్టిగా తింటేనే ఇల్లు స్ట్రాంగ్గా ఉంటుంది, లేడీస్ స్ట్రాంగ్గా ఉంటేనే ఇల్లు స్ట్రాంగ్గా ఉంటుంది అంటారు కదా, అది నిజమేనేమో అనిపిస్తుందండి బాబు. మార్నింగ్ లేచి వంట చేస్తుంటే నాకైతే అలాగ అనిపిస్తుంది, మీకైతే అనిపిస్తుందో లేదో తెలియదండి బాబు లేడీస్కి. సో ఇది వెళ్ళడం ఒక పని అయితే టిఫిన్ చేయడం ఇంకో పని అయిపోతుంది. ఏంటి పొద్దున్న లేచిన కాంచి క్యారేజీలు వండడం ఒక పని, ఈ టిఫిన్ చేయడం ఒక పని, ఇదంతా చేసుకుంటా చూడండి. నేను ఇంత ఎలా కష్టం ఉన్నా సరే కష్టంలో ఇష్టం ఉందండి బాబు నాకు. ఎంత హ్యాపీగా చేస్తున్నానో. ఓ పక్క టైం అయిపోతుంది మమ్మీ అంటుంటే ఉండమ్మా చేసేస్తున్నాను ఒక నిమిషం అనేసి అన్నాను. అమ్మ నీకు వీడియో తీయడం చాలా తప్పు చేశాను అమ్మ, చూడు వీడియో కాదు చూసుకుంటూ ఉండిపోతున్నా అమ్మ అన్నాను. లేదు మమ్మీ చిన్న ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాను అన్నాను. అగో టిఫిన్ తింటున్నారు పిల్లలు. మమ్మీ టైం అయిపోతుంది ఫాస్ట్గా పెట్టు మమ్మీ అంటే ఓకే త్వర త్వరగా సర్దేశాను. అగో వెళ్ళిపోతుంది మా చిన్న పాప.
ఇగో పెద్ద పాప, ఇద్దరు ట్విన్స్ అనమాట. కాలేజ్కి వెళ్ళిపోతున్నారు. ఓకే అని చెప్పేసి బాయ్ చెప్పాను. నేను ఎప్పుడూ కూడా పిల్లలు బయటికి వెళ్ళేటప్పుడు ఎదురొస్తానమాట. ఎదురొస్తుంటే ఎప్పుడు ఎదురొస్తూ ఉంటాను. ఎదురొచ్చిన తర్వాత ఇంటికి వచ్చాను. ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇల్లు చూసి నాకు బుర్ర ఖరాబ్ అయిపోయిందండి బాబు. ఎక్కడివి అక్కడే ఉన్నాయి అన్నీ మిషన్లు అన్నీ కూడా. మీ ఇంట్లో కూడా మీ మీ పిల్లలు అలాగే ఉంచుతారా? అన్నీ చక్కబెట్టుకొని అన్నీ చేయబోతికి చాలా టైం పట్టింది. ఇదే కాదు మనీ ఇదన్నీ క్లీన్ చేసుకొని అన్నీ చేసుకొని ఇల్లు అది ఊడ్చుకోబోతికి అలా వెళ్ళేటప్పటికి 7:30 అండి. ఇవన్నీ క్లీన్ చేసి అన్నీ చేయబోతికి 9 అయ్యిందండి. 9 అయ్యిందా? ఇలా 9 అయ్యింది. సరే మనీ కొంచెం రెస్ట్ తీసుకుందాం అనుబోతికి మా హస్బెండ్ క్యారేజ్ కట్టాలి కదా, టిఫిన్ పెట్టి అవన్నీ తీస్తానండి. మా ఆయన టిఫిన్ పెట్టడం అదిని, ఎందుకంటే తనకి ఇష్టం ఉండదు ఎక్కువగాన ఇలా లాగ్లోకి అది రారు, వీడియోస్లో ఉన్నారు, కావాలని చూడండి మా హస్బెండ్ని, ఓకేనా. నాకు క్యారేజ్ సర్దాను అని కొంచెం బయటికి వెళ్ళాలి కదా, మరి తను బయటికి వెళ్తేనే కదా మనకి ఇంట్లో పనులు ఫాస్ట్గా అవుతాయి. ఆ రోజుకి వెళ్ళాలి తప్పదు, వర్క్ is important కదా ఎవరికైనా సరే. సో అందుకే అన్నీ కట్టేసాను క్యారేజ్ ఒక నీట్గా ప్రిపేర్ చేసి పెట్టాను. మా ఆయన అంటూ ఉంటారన్నమాట, మరి నువ్వు తినవా టిఫిన్ అంటే మీరు వెళ్ళండి నేను తింటానని చెప్పి ఇక లాస్ట్ ఫైనల్లో నేను చేసుకుంటున్నానండి. ఏంటండి చేసుకోవడం, మనకన్నా రాబోతుకి చపాతీ కూడా సరిగ్గా రాదండి బాబు. ఏంటో మన మీద పగ పడుతుందో ఏంటో తెలియదు కానీ చపాతీ కూడా సరిగ్గా రాదు, మనకి ఇంట్రెస్ట్ పోద్ది, మనకనేది మనకి ఇంట్రెస్ట్ పోతుంది కదండి చేసుకోవాలంటే. సో తప్పదు మరి తినాలంటే, మరి తింటేనే కదా కొంచెం హెల్తీగా ఉంటాం, లేకపోతే మరి పిల్లలు వచ్చేటప్పటికి నీరసం అయిపోతాం కదా అని చెప్పేసి చేసుకున్నాను టిఫిను. కాల్చుకొని అంటే ఏం కాదండి, కొంచెం ఈ చపాతీ తిన్నాం అనుకోండి కొంచెం వర్క్ ఎక్కువ చేసుకోవచ్చు, స్ట్రాంగ్గా ఉండొచ్చు. చూడండి ఎలా చూపిస్తున్నాను, ఓకేనా. ప్లీజ్ జోక్గా చేస్తున్నాను అవన్నీ, మీరేం ఫీల్ అవ్వకండి. అంటే నాకు చిన్న ఎంటర్టైన్మెంట్ అనమాట, అలా చేసుకొని అలా చెందుకోవడం నాకు హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. నాలా మీకు అనిపిస్తూ ఉంటుందా? మీకు కూడా ఇలా ఇంట్లో ఇలా అలా చేసుకుంటా అంటే నేను ఇంట్లో ఎలాగుంటానో సో మీకు అలాగే వీడియో కూడా పెట్టాను. ఏమి ఇందులో ఏం లేదు, నేను ఎంటర్టైన్మెంట్గా నేను ఎంజాయ్గా చేసుకుంటాను. ఏదైనా సరే చేసుకోవాలనుకుంటే ఇలా హ్యాపీగా హ్యాపీగా చేసుకోవాలని నేను అనుకుంటూ ఉంటాను. సో అలాగే మీకు కూడా వీడియో పెట్టాను, ఎంజాయ్ చేసుకుంటా నేను టిఫిన్ చేసుకుంటూ ఉంటాను. ఎప్పుడు కూడా పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత చిన్న ఎంటర్టైన్మెంట్గా అలా చేసుకుంటా పని చేసుకుంటా చిన్న చిన్నది నాలో నేనే మాట్లాడుకుంటా చేసుకుంటా తింటూ ఉంటాను. అలా మీకు కూడా అనిపిస్తూ ఉంటుందా? సో నా వీడియో మీకు బోర్ కొట్టదు అనిపిస్తుంది. బోర్ కొట్టిందన్నా సరే ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయాలి, బాగుందన్నా సరే సపోర్ట్ చేయాలి. ఏం చపాతీ తనే కాల్చేసుకుంటుంది నాకు చూపించలేదు అనుకుంటున్నారా? ఇక చూడండి చపాతీ ఇలా వచ్చిందనమాట.
మీకు ఈ చపాతీ కానీ నచ్చినట్టయితే కింద కామెంట్ బాక్స్లో ఎలా చేయాలి ఏంటని అడిగితే నేను చెప్తాను. సో ప్రాసెస్ చాలా ఈజీయేనండి. మీకు చెప్పమంటే ఒకసారి వీడియో చేసి మీకోసం పెడతాను. చాలా మెత్తగా స్మూత్గా ఉంటుంది. ఏం చేయలేదు, ఇంకా పప్పు నంచుకొని తినేస్తున్నానండి నేను టిఫిను. రండి అందరం తిందాం, నేను ఒక్కదాన్నే కాదు మీరు కూడా కలిసి తిందాం, అందరం కలిసి తినొచ్చు, ఓకేనా? చాలా స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది తినడం వల్ల కొంచెం నాకు కూడా హ్యాపీ అనిపించింది. అందరూ వెళ్ళిపోయిన తర్వాత తిని మనీ ఇంట్లో వర్క్ ఉంటుంది కదండి, ఇది అయిపోయిన వెంటనే అయిపోతుంది కదండి. ఓకే, మీకు బోర్ కొట్టదు అనిపిస్తుంది నేను చెప్పినవన్నీ. సో ఇలాగే నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాగా సపోర్ట్ చేస్తేనే కదండి నేను మనీ వీడియోస్ పెట్టగలను. సో మీరు ఈ వీడియో కానీ మీరు సపోర్ట్ చేశారంటే నేను తర్వాత ఇలాంటి వీడియోస్ చాలా చాలా చేసి పెడుతూ ఉంటాను. Please subscribe my YouTube channel Hemalatha 929.